హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏకాక్షి నారికేళం యొక్క విశిష్టత, ఏ విధంగా పూజ చేసుకోవాలి, పూజ అనంతరం ఈ ఏకాక్షి నారికేళాన్ని ఎక్కడ పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏకాక్షి నారికేళం అండి మనకు చాలా అరుదుగా దొరుకుతుంది. పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది టెంకాయలాగే ఉంటుంది, కాకపోతే చిన్న సైజు ఉంటుంది. ఈ ఏకాక్షి నారికేళం మనము పూజించి ఈ ఏకాక్షి నారికేళాన్ని పూజ అనంతరం బీరువాలో పెట్టుకుంటే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ నారికేళం వచ్చేసి మనకు పూజా సామాగ్రి దగ్గర దొరుకుతుందండి. అలాగే ఇప్పుడు మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. తీసుకొని వచ్చి మనము 9 లక్ష్మీవారాలు లేదంటే 9 శుక్రవారాలు పూజా మందిరంలో పెట్టుకొని ఆ తర్వాత మనము బీరువాలో పెట్టుకుంటే, ఎరుపు రంగు క్లాత్లో పెట్టి బీరువాలో పెట్టుకుంటే మనకు ఐశ్వర్యం అనేది కలుగుతుంది. చాలా చాలా మంచిదండి. ఇది వచ్చేసి చూడడానికి టెంకాయ మాదిరిగా ఉంటుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది. దీనిని మనము తీసుకొని వచ్చి నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో ఒక చిన్న ప్లేటు తీసుకొని దాని మీద ఒక తమలపాకు పెట్టి ఆ తర్వాత ఈ ఏకాక్షి నారికేళాన్ని పెట్టుకోవాలి. నిత్యం దేవుడికి ఎలా పూజ చేస్తామో అలాగే దీపారాధన చేసుకోవాలి, నిత్య పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను నిత్య పూజ కూడా చూపిస్తున్నానండి. నిత్యం మనం ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఆ విధంగానే మనము పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఏకాక్షి నారికేళాన్ని పెట్టుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం వాటికి అగరబత్తి, ఆ తర్వాత ధూపము ఇవన్నీ చూపించాలి. అలాగే ఏకాక్షి నారికేళానికి పూజ చేసేటప్పుడు వెండి పువ్వులు ఉంటే వెండి పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే 108 మామూలు పువ్వులైన తెచ్చుకొని పూజ అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ నిత్యము మొదటగా మనము నిత్య పూజలో మొదటగా మనము వినాయకుడికి పూజ చేస్తాం. ఆ తర్వాతనే ఎవరికైనా పూజ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ వినాయకుడికి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మనము అమ్మవారికి కూడా పూజ చేసుకొని ఇన్ని పువ్వులు అక్షింతలు అమ్మవారి దగ్గర వేసి మనసులో నమస్కారం చేసుకోవాలి.
ఆ తర్వాత ఈ ఏకాక్షి నారికేళాన్ని కూడా మనము కొన్ని అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ వేసి మనసులో నమస్కారం చేసుకొని ఈ మంత్రం అనేది మనము జపించాలి. మీకు లక్ష్మీ అష్టోత్తరం వస్తే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ చిన్న మంత్రం అనేది చెప్తానండి, అది కూడా చదువుకుంటే చాలా మంచిది. ఓం శ్రీం శ్రీయయ నమః, ఓం శ్రీం శ్రీయయ నమః. దీనిని మనము 11 లేదా 15 సార్లు పూజ చేసేటప్పుడు చదువుకోవచ్చు. అలాగే అమ్మవారికి తాంబూలం కూడా పెట్టుకోవాలి. ఆ తర్వాత అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. నారికేలాయ నమః. మరి ఒకసారి చెప్తానండి. ఓం ఈం ఈం శ్రీ ఏకాక్షి నారికేలాయ నమః. ఈ మంత్రాన్ని కూడా మనము జపిస్తూ పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ ఇవన్నీ రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః అని కూడా మనము చదువుకోవచ్చు. అలాగే ఓం శ్రీం శ్రీయై నమః అని చిన్న మంత్రాన్ని 11 సార్లు చదువుకుంటూ అక్కడ పువ్వులు వేసుకోవాలి. లేదంటే 108 అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీ అష్టోత్తరం, అది చదువుకోవాలి. ఈ విధంగా 9 వారాలు ఎవరైతే ఈ ఏకాక్షి నారికేలానికి పూజిస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుంది. దీనిని పూజించి మనం బీరువాలో పెట్టుకుంటే ధనం అనేది అభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అలాగే మనకు ఇంటికి ఎలాంటి దిష్టిలు ఇవన్నీ ఉన్నా కూడా తొలగిపోతాయని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి, లేదంటే పూజా సామాగ్రి దగ్గర కూడా దొరుకుతుంది. దీనిని తీసుకొని వచ్చి మనము శుక్రవారాలు లేదంటే లక్ష్మీ వారాలు ఇలా పూజా మందిరంలో పెట్టి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత అష్టోత్తరాలు ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ ఒకసారి ధూపం అనేది చూపించేసి మనము హారతి అనేది ఇవ్వాలి. ఈ ఏకాక్షి నారికేళాన్ని మనము వ్యాపార సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే స్కూల్స్ ఉంటాయి కదా, అక్కడ పెట్టుకోవచ్చు. బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కడైనా సరే ఈ పూజ చేసుకొని అక్కడ పెట్టుకున్నట్టయితే చాలా చాలా మంచిది. ఎప్పటి నుంచో మీరు నష్టపోతున్నా కూడా ఈ నారికేళాన్ని తెచ్చుకొని పూజించినట్టయితే విజయం అనేది కలుగుతుంది. అలాగే అప్పుల బాధలు అన్నీ పోతాయి. ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడినప్పుడు కూడా ఇలా పూజిస్తున్నా కూడా ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.
అలాగే చాలామందికి నోటిఫికేషన్స్ రావటం లేదని చాలామంది అడుగుతున్నారండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పూజ అనంతరం ఆ తర్వాత హారతి అనేది ఇవ్వాలి. హారతి ఇచ్చి ఆ తర్వాత మనము 9 వారాలు ఈ విధంగానే పూజ చేసుకున్నట్టయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు మనం పూజ చేసాం కదా, మరుసటి రోజు ఏం చేసుకోవాలని అడుగుతారు. దానిని అట్లనే ప్లేట్లో పెట్టుకోవాలండి. మరుసటి రోజు పూజ వరకు కూడా ప్రతిరోజు మనము ధూపము దీపం అన్నీ చూపించాలి. మరుసటి వారము శుక్రవారం రోజు మళ్ళీ దానిని కడిగి శుభ్రంగా బొట్లు పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా 9 వారాలు చేసి మనము బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇది చెయ్యండి, మీకు ఆ తర్వాత మీకు ఎలాంటి మార్పు వస్తుందో మీరే నాకు అప్పుడు కామెంట్ రూపంలో చెప్తారండి. ఇది ప్రాక్టికల్గా చాలామంది చేశారు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. 9 వారాలు చేస్తేనే మనకు ఆ ఫలం అనేది దక్కుతుందండి. ఖచ్చితంగా 9 వారాలు చేయడానికి ట్రై చేయండి.